రానున్న ఎన్నికలు ధర్మానికి అధర్మానికి మధ్య జరిగే యుద్ధమని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విశాఖ ఉత్తర నియోజకవర్గం ఎమ్మెల్యే అభ్యర్థి కేకే రాజు అన్నారు. ఈ మేరకు బాలయ్య శాస్త్రి లేఅవుట్ వద్దనున్నటువంటి ఉత్తర నియోజకవర్గం పార్టీ కార్యాలయంలోని శనివారం మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా బీజేపీ ఎమ్మెల్యే అభ్యర్థి విష్ణుకుమార్ రాజు తీరుపై ఆగ్రహం వ్యక్తం చేశారు. ప్రస్తుతం కూటమి నాయకులకు ఓటమి భయం పట్టుకుందని, ఓటమి భయం వెంటాడుతుందని, దీంతో అనైతిక దాడులకు పాల్పడుతున్నారని విమర్శించారు. గతంలో కూడా ఒక జాతీయ పార్టీకి సంబంధించి ఎమ్మెల్యేగా ఫ్లోర్ లీడర్గా పనిచేసిన విష్ణుకుమార్ రాజు ఉత్తరాంధ్ర అభివృద్ధికి వెలగబెట్టిందైతే ఏముందని ప్రశ్నించారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల సమయంలో నేను ఓడిపోయినా గౌరవ ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి సహకారంతో ఇచ్చిన ప్రతి హామీని కూడా నియోజకవర్గంలో తొంభై ఐదు శాతం నెరవేర్చానని అన్నారు. ఈ హామీలన్నీ ఇచ్చినప్పుడు చాలా మంది నాయకులు ఇవి జరగవని నన్ను ఎగతాళి చేశారని, కానీ నేను పూర్తి చేసి చూపించానని అన్నారు. ముఖ్యంగా గిరి ప్రదక్షిణ రోడ్డు విస్తరణ, అక్కయ్యపాలెం రోడ్డు విస్తరణ, బర్మా కాలనీ రోడ్డు విస్తరణలలో అనేక అవాంతరాలు ఎదురైనా పూర్తి చేసి చూపించానని అన్నారు. ఓట్ల కోసం కాకుండా ప్రజల కోసం, ప్రజల మేలు చేసే పనులు చేశానని అన్నారు. పద్నాలుగు వందల ఎనభై కోట్లు పెట్టుబడితోటి ప్రసిద్ధి చెందిన రాహేజా గ్రూప్ వారి ఇన్ ఇనార్బిట్ మాల్ను, Raheja I T tower, Raheja convention hall మరియు ఏఎంసీ మాల్ తీసుకుని వచ్చి ఈ నియోజకవర్గాన్ని దశ దిశ మార్చానని అన్నారు. ఇవన్నీ కూడా పూర్తయితే సుమారుగా రోజుకి యాభై వేల మంది పైబడి పర్యాటకులు వచ్చే అవకాశం ఉందని, తద్వారా పదిహేను వేల మందికి ఉపాధి అవకాశాలు కూడా రావడంతో పాటు స్థానిక వ్యాపారులకు అన్ని రకాల లాభదాయకంగా ఉండే అవకాశం ఖచ్చితంగా ఉందని అన్నారు. చేతులు జోడించి అడుగుతున్న ఉత్తరాంధ్ర ప్రజలు ఒక్కసారి ఆలోచించి ఓట్లు వేయండి అన్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలుపుతోనే మన ఉత్తరాంధ్ర అభివృద్ధి చెందుతుందని ఆయన అన్నారు.
ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులతో ప్రపంచ దిగ్గజ సంస్థ ప్రపంచ దిగ్గజ సంస్థ రహేజా గ్రూప్ ఆధ్వర్యంలో పద్నాలుగు వందల యాభై కోట్ల రూపాయలు పెట్టుబడులు తీసుకొచ్చి Raheja Inorbit mall, Raheja convention centre, Raheja convocation centre, Raheja I T tower పదిహేను వేల నుంచి పద్దెనిమిది వేల మందికి ఉపాధి ఉద్యోగ అవకాశాలు కల్పించే విధంగా పెట్టుబడులు తీసుకొచ్చాం. ఏఎంసీ మాల్ నిర్మాణానికి అన్ని రకాలుగా కూడా సహకరించి అక్కడ ఈరోజు రెండు వేల మందికి ఉపాధి కలిగే అవకాశం కల్పించాం. ఈరోజు నాపై పోటీ చేస్తున్న అభ్యర్థుల్ని నేను ఒకటే ప్రశ్నిస్తున్నాను. ఆ రోజు మీరు సాధ్యం కాదన్నారు, అసాధ్యాన్ని సుసాధ్యం చేసి చూపించాం. ఈరోజు విశాఖ ఉత్తర నియోజకవర్గంలో ఈ నియోజకవర్గ పరిస్థితుల్ని దశ దిశ మార్చే విధంగా ఈ నియోజకవర్గాన్ని అన్ని రంగాల్లోనూ కూడా ఎందుకు దశ దిశ అంటున్నా అంటే ఇన ఇన ఇనార్బిట్ మాల్ టార్గెట్ ట్వంటీ థర్టీకి పెర్ డే విజిటర్స్, ఒక్క రోజుకి పర్యాటకుల సంఖ్య, అందులో ఉన్న మాలు మాలు కావచ్చు, థియేటర్స్ కావచ్చు, ఎంప్లాయీస్ కావచ్చు, ఆడికి ట్రాన్స్పోర్టేషన్లో వచ్చే ట్రాన్స్పోర్ట్ వెహికల్స్ వాళ్ళు వచ్చే వాళ్ళు కావచ్చు, పర్ డే ఒక్క రోజులో యాభై వేలు అంటే యాభై వేల మందిని ఒక రోజులో సందర్శించే విధంగా పెట్టుబడులు తీసుకొచ్చామంటే అది ఆషామాషి విషయం కాదు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఒక కమిట్మెంట్తో ఈరోజు దాన్ని తీసుకురావడం జరిగింది. ఈరోజు కొచ్చిన్లో కానీ, బెంగళూరులో కానీ, చెన్నైలో కానీ, హైదరాబాద్లో కానీ, కలకత్తాలో కానీ ఉన్న ఇనార్బిట్ మాల్స్ అన్నింటికంటే కూడా మన విశాఖ ఉత్తర నియోజకవర్గంలో వస్తున్న Inorbit mall three to four times పెద్దది. దట్టు ఈరోజు ఇనార్బిట్ మాల్ రావటం వల్ల ఈరోజు మరిన్ని పెట్టుబడులు వచ్చినాయి. ఒక త్రీ స్టార్ హోటల్, ఒక ఫైవ్ స్టార్ హోటల్కి సంబంధించి పోర్టు నిరుపయోగంగా ఉన్న పోర్ట్లాండ్లో ఈరోజు ఒప్పందాలు చేసుకోవడం జరిగింది, లీజు తీసుకోవడం జరిగింది. మూడు కన్వెన్షన్స్ సంబంధించి ప్రైవేట్ వ్యక్తులు అక్కడ ఆ ప్రాంతంలో తీసుకోవడం జరిగింది. ఆ దాని ద్వారా కూడా ఈరోజు ప్రత్యక్షంగా పరోక్షంగా అన్ని వర్గాల వారికి అన్ని వర్గాల వారికి టీ షాపు, కూరగాయల షాపు, పండ్ల షాపు, టిఫిన్ షాపుల దగ్గర నుంచి, పాన్ షాపుల దగ్గర నుంచి, ఆటో వాళ్ళ, ట్యాక్సీ వాళ్ళ అందరికీ కూడా ఉపాధి ఉద్యోగ అవకాశాలు కల్పించాం. నిబద్ధతతో పదవి లేకపోయినా రెండు వేల పంతొమ్మిదిలో ఏదైతే ఒక అధ్యయనం ద్వారా ఈ నియోజకవర్గంలో ఎంత పవర్ కన్జ్యూమ్ చేస్తున్నాం, ఎంత కెపాసిటీ ఆఫ్ ఎలక్ట్రికల్ లైన్స్ ఉన్నాయి, ఎంత కెపాసిటీ ఆఫ్ ట్రాన్స్ఫార్మర్స్ ఉన్నాయి, ఎంత కెపాసిటీ ఆఫ్ సబ్ స్టేషన్స్ ఉన్నాయి అధ్యయనం చేసి నూట ఇరవై మూడున్నర కోట్ల రూపాయలతో మొత్తం పవర్ సిస్టమ్ని అప్గ్రేడ్ చేసి క్వాలిటీ ఆఫ్ పవర్ ఇస్తున్నాం. అంటే మేము కమిట్మెంట్తో చేశాం కాబట్టి ఇవన్నీ చేసి కరోనా కష్టకాలంలో ఎల్జీ పాలిమర్స్ దుర్ఘటనలో కావచ్చు, పగలైనా రాత్రైనా ప్రజలకు అందుబాటులో ఉన్నాం. ప్రతి సమస్య పైన కూడా స్పందించాం. ప్రతి సమస్యకి కూడా మూలాలు వెతికి మూలాలు వెతికి రాజకీయంగా కాకుండా సేవా దృక్పథంతో ప్రతి సమస్యకి శాశ్వత పరిష్కారం చూపించాం. కాబట్టి ఈరోజు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ధైర్యంగా, నిజాయితీగా, ధర్మబద్ధంగా ఓటర్ల ఓటర్ మహాశయుల దగ్గరికి వెళ్ళి, అయ్యా మీరు మమ్మల్ని ఆశీర్వదించండి, తప్పకుండా ఈ ఐదు సంవత్సరాలు ఏ విధంగా అయితే ఉన్నామో అంతకు మించి సేవాభావంతో అన్ని రకాలుగా కూడా నియోజకవర్గ అభివృద్ధికి, నియోజకవర్గంలో మాకున్న ప్రతి అవకాశాన్ని, ప్రతి అధికారాన్ని కూడా ఈ నియోజకవర్గంలో ఉన్న ప్రజా శ్రేయస్సు కోసం, ప్రజా ప్రయోజనార్థం కోసం వెచ్చిస్తాం. అంతేకాకుండా ఈరోజు తప్పకుండా జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు పరిపాలనా రాజధాని ప్రతిపాదించారు. రేపు ఆయన ముఖ్యమంత్రిగా కూడా విశాఖపట్నం నుంచే ప్రమాణ స్వీకారం చేస్తూ ఉన్నారు. ఇలాంటి తరుణంలో ఉత్తరాంధ్ర ప్రాంత అభివృద్ధిని కాంక్షిస్తూ, ఉత్తరాంధ్ర ప్రాంత అభివృద్ధిని స్వాగతిస్తూ, విశాఖపట్నం పరిపాలనా రాజధానిని స్వాగతిస్తూ, విశాఖపట్నం పరిపాలనా రాజధానిగా అభివృద్ధి చేయడం ద్వారా ఒక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికే కాదు, యావత్ యావత్ ఉత్తరాంధ్ర ప్రాంతానికే కాదు, యావత్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి కూడా ఆర్థికంగా పరిపుష్టత తీసుకురాగల శక్తి సామర్థ్యాలు విశాఖపట్నానికి ఉన్నాయి. కాబట్టి మనందరం కూడా ఈరోజు ఎట్టి పరిస్థితుల్లో ఉత్తరాంధ్ర ప్రాంతంలో ప్రతి ఒక్కరూ కూడా మన ఆత్మ ఆత్మభావాన్ని, ఆత్మగౌరవాన్ని కూడా చాటుకుంటూ ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మద్దతు తెలపాల్సిన ఉంది. ఎందుకు ఆత్మాభిమానం, ఎందుకు ఆత్మగౌరవం అన్నా అంటే మీరు ఒకసారి ఆలోచన చేస్తే, మనం ఒకసారి ఆలోచిస్తే ఈ ఉత్తరాంధ్ర ప్రాంతం వెనుకబడి ఉందంటే, ఉత్తరాంధ్ర ప్రాంతానికి అన్యాయం జరిగిందంటే తో కూడిన నైతిక విలువలతో కూడిన రాజకీయం చేసే దమ్ము ధైర్యం మీకు లేక అడ్డదారిల్లో గడ్డి కరుస్తూ అడ్డదారిల్లో గడ్డి కరుస్తూ ధర్మయుద్ధం చేసే ధైర్యం లేక ఈరోజు నిజాయితీగా నిస్వార్థంగా రాజకీయాలు చేస్తున్న వ్యక్తులపై దాడులు చేయించే ప్రయత్నం చేస్తారా? ప్రజలు వివేకవంతులు. ప్రజలు ఇప్పుడు మనల్ని మోసం చేయరు. రాజకీయ నాయకులు ప్రజల్ని మోసం చేస్తారు తప్ప ప్రజలు ఇప్పుడు కూడా రాజకీయ పార్టీలు కానీ రాజకీయ నాయకులు కానీ ప్రజలు ఎప్పుడు కూడా మోసం చేయరు. రాజకీయాల్లో రాజకీయాల్లో హుందాతనం కూడా రాజకీయాలు చేయాల్సి ఉంది. ఇప్పటి వరకు కూడా వ్యక్తిత్వ హననానికి మీరు పాల్పడ్డారు. అయినా ఏ రోజు కూడా అయినా ఏ రోజు కూడా దాన్ని మేము పట్టించుకోలేదు. ఏ రోజైనా కేకే రాజాను ఎక్కడైనా పోరాటం చేస్తే ఉత్తరాంధ్ర పరిపాలనా రాజధాని కోసం ఉత్తరాంధ్ర పరిపాలనా రాజధాని కోసం ఈ ఈ ఈ ప్రాంతంలో ఉన్న నిరుద్యోగ యువతి యువకుల ఆవేదన ఆక్రందనకి ప్రతినిధిగా వాళ్ళ పిలుపు మేరకు నేను ఏ రోజైనా పోరాటం చేశాను తప్ప నా రాజకీయ ప్రయోజనాల కోసం కాదు, నా వ్యాపార ప్రయోజనాల కోసం కాదు. దశ దశాబ్దాలుగా ఉత్తరాంధ్ర ప్రాంతం వెనుకబడి ఉంది. ఇక్కడ యువతి యువకులందరూ కూడా ఈ ప్రాంత అభివృద్ధి చెందాలి, ఈ ప్రాంతంలో పెట్టుబడులు రావాలి, ఈ ప్రాంతంలో సంపద సృష్టించాలి, మా వస వలస బతుకులు ఆగాలి, మా ప్రాంతంలోనే మేము జీవించాలని కోరుకుంటా ఉన్నారు. దానికి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి రూపంలో జగన్మోహన్ రెడ్డి గారి ద్వారా పరిపాలన పరిపాలనా రాజధాని వస్తే పెట్టుబడులు వస్తాయి, సంపద సృష్టిస్తుంది, ఉపాధి ఉద్యోగ అవకాశాల కోసం పక్క రాష్ట్రాలకు పక్క దేశాలకు వెళ్లాల్సిన అవసరం లేకుండా ఈ ప్రాంతంలోనే మేము ఉద్యోగాలు చేసుకుంటాం. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనా దాన్ని ప్రతిపాదించారు. దాన్ని చంద్రబాబు నాయుడు గారు వ్యతిరేకిస్తున్నారు. అన్న చంద్రబాబు నాయుడు గారు ఎయిర్పోర్ట్కి వస్తున్నారు, మనందరం కూడా కలిసి ఆయన్ని ప్రశ్నిద్దాం, మనకు ఒక అవకాశం కల్పించమని అడుగుదాం అని మేము రోజు ఆ రోజు ఎయిర్పోర్ట్లోకి వెళ్ళి శాంతియుతంగా నిరసన చేస్తే మమ్మల్ని బుల్డోజ్ చేసినట్టు చేశారు. మీరు ప్రతిపక్షంలో ఉన్నా సరే మమ్మల్ని ఆ రోజు ఆంధ్ర యూనివర్సిటీ స్టూడెంట్స్ని, ఈ ప్రాంతంలో ఉన్న నిరుద్యోగ యువతి యువకుల్ని, ముఖ్యంగా యువతుల్ని కూడా, యువతులు మహిళలను కూడా చూడకుండా ఈరోజు మీరు బెదిరించి, పోలీసులు బెదిరించి బుల్డోజ్ చేసినట్టు చేస్తే మేము శాంతియుతంగా బైఠాయించాం. మీరు మీరు మీ కూటమిలో ఉన్న నాయకులు మీ కూటమిలో ఉన్న నాయకులు పక్క జిల్లాల నుంచి తీసుకొచ్చిన వ్యక్తుల చేత ఉత్తరాంధ్ర ప్రాంత మహిళల్ని అసభ్య సభ్య సమాజం తలదించుకునే పదజాలంతో ఉత్తరాంధ్ర ప్రాంతానికి సంబంధించిన యువతుల్ని, మహిళల్ని కూడా నోటికొచ్చిన విధంగా దుర్భాషలాడినా సరే, నోటికొచ్చిన విధంగా మీరు దూషించినా సరే, ఉత్తరాంధ్ర ప్రాంత ఆత్మాభిమానాన్ని, ఆత్మగౌరవాన్ని కూడా మీ కూటమి నాయకుల డైరెక్షన్లో వ్యక్తిత్వానందం చేసినా సరే ఆ రోజు శాంతియుతంగా నిరసన చేసి కార్యక్రమం చేశాం. నిరసన చేసినప్పుడు ఉద్రేక పరిస్థితులు.